హలో ఎవ్రీవన్, ఈరోజు నేనైతే ఒక వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఆ వీడియో అయితే పూర్తిగా చూడండి. నాకు మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అయిన పర్సన్ గురించి ఆ వీడియోలో ఉంది. ఆ వీడియో పూర్తిగా చూసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. Please do watch the full video. Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవ్రీవన్, నేనైతే మీకు ఆడియో అయితే చూపించలేకపోతున్నాను, అందుకైతే I'm very sorry. ఎందుకంటే ఆడియో పెట్టి వీడియో అయితే డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో అప్లోడింగ్ చేసిన తర్వాత కాపీరైట్ క్లెయిమ్ అయితే వచ్చింది. సరే అండి, మళ్ళీ కూడా అప్లై చేసిన టూ టైమ్స్ కాపీరైట్ క్లెయిమ్ అయితే వచ్చింది. ఇంకా ఛానల్కి ప్రాబ్లం అవుతుంది కదా అనేసి ఇంకా ఆడియో అయితే పెట్టలేకపోయినాను. కానీ నేనైతే ఎలాగైనా మీకు ఈ వీడియో చూపించాలి అని అనుకున్నాను. అందులో ఒక పర్సన్ అయితే నాకైతే మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో మీరు వీడియో అయిపోయేలోపు ఎవరని గెస్ అయితే చేయండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. అలాగే వాళ్ళ డ్యాన్స్, వాళ్ళిద్దరిలో డ్యాన్స్ ఎవరు బాగా చేస్తారో కూడా కామెంట్ అయితే చెయ్యండి. సో ఇంతకంటే నేను ఇంకా ఏం చెప్పలేను ఈ వీడియోకి మాత్రం. కానీ నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈ వీడియో మాత్రం యూట్యూబ్లో అప్లోడ్ చేసినందుకు. ఇదైతే ఒక మంచి రీచ్ అయ్యి ఆ పర్సన్కి అయితే చూపించాలని అనుకుంటున్నాను. చూద్దాం మరి ఏమవుతుందో ఇంకా. సో ఆడియో అయితే పెట్టలేకపోయినా దానికైతే చాలా అంటే చాలా ఫీల్ ఉంది. మీరు ఆడియో చూసారు కదా డ్యాన్స్ ఎలా ఉంది. ఇంకా ఆ వీడియోలో ఉన్న పర్సన్ ఎవరు అంటే మా నాన్న. లవ్ you నాన్న. మా నాన్న అయితే డ్యాన్సులు చాలా అంటే చాలా బాగా వేస్తాడు. ఆయన అయితే మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్ అనమాట. ఇంకా ఆయన పాటలకైతే ఇంకా మస్తు అంటే మస్తు వేస్తాడు. సో ఇంకా మా నాన్న అయితే చిన్నప్పుడు చిన్నప్పుడు అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత twenty twenty five thirty years అలా ఉన్నప్పుడు అయితే రికార్డింగ్ డ్యాన్సులు ఇంకా డ్రామా కంపెనీస్ ఉంటాయి కదా వాటిలలో వేసేవాడు అనమాట. ఆ ఫోటోలు ఇంకా ఇప్పటికీ కూడా ఉన్నాయి. అవైతే ఫ్రేమ్ లాగా చేపించి పెట్టాడు మా నాన్న. ఇంకా ఎప్పుడైనా ఈసారి ఊరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. సో నేనైతే కోరుకునేది ఒక్కటే ఒకటి, ఈ వీడియోకి మంచిగా రీచ్ అవ్వాలని. Thank you for watching.